దిక్సూచి అనేటువంటిది అన్ని పేపర్లు, పత్రికలు కానీ టీవీలు కానీ చెప్తా ఉన్నారు. అయితే మీకు ఇది ఖచ్చితంగా ఈయన గురించి తెలియాలి. ఈరోజు ఎవరు మనం చెప్తే పవన్ కళ్యాణ్ గురించో, లేదంటే అల్లు అర్జున్ గురించో, లేదంటే వేరే వేరే సినిమాల్లో రీలు వాళ్ళు డబ్బులు సంపాదన కోసం చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు పుష్ప, మీరు కూడా చాలామంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా ఉండొచ్చు. పుష్ప 1, పుష్ప 2 కూడా చూసిండొచ్చు. ఎవరడిగినా పుష్ప అల్లు అర్జున్ అంటే స్టోరీ మొత్తం గడగడగడ ఏం లేకుండా మొత్తం చెప్పేస్తారు. కానీ వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం ఏమి? పుష్ప 2లో ఏం సందేశం ఇచ్చారు, ఏం మెసేజ్ చేశారంటే మొత్తం ఒక ఎర్రచందనం స్మగ్లింగ్ డాన్గా ఎట్లా ఉండాలో, డాన్ అంటే ఎట్లా ఉండాలో చెప్పి అది మన సమాజానికి కానీ మన మానవాళికి కానీ కరెక్ట్ అయినటువంటిది కాదు. మన నిజమైనటువంటి వాళ్ళు, రియల్ వాళ్ళు. ఈరోజు బాహుబలి రాజమౌళి డైరెక్షన్ కన్నా సుకుమార్ డైరెక్షన్ ఎట్లా ఉంది, ఎన్ని కోట్లు, ఎన్ని సెన్సేషన్, ప్రపంచంలో వండర్ ఏముందని చెప్పి డబ్బుల కోసం పెడతా ఉన్నారు. కానీ అలాంటి స్వేచ్ఛ స్వాతంత్రం కావాలని ఈరోజు మనం ఏదైతే చదువుకుంటా ఉన్నామో ఈ చదువులు కావాలని 200 సంవత్సరాలు ఈ దేశానికి యాలకలు లవంగాలు అమ్ముకునేటువంటి వాడు బ్రిటిష్ వాడు సముద్ర మార్గం వచ్చి 200 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలన చేసిన సందర్భంలో మనం బానిసలుగా ఉన్నటువంటి సందర్భంలో బానిసలు విముక్తి కావాలని ఈ దేశాన్ని మనమే పరిపాలన చేసుకోవాలి, ఈ దేశంలో మన సంపదను మనమే కాపాడుకోవాలి, ఇంకొకరు పరాయి పాలన వద్దని చెప్పేసి నినదించి మనలాంటి వయసులోనే ఒక జలియన్ వాలాబాగ్, మీకందరూ కూడా హిందీ పాఠ్యపుస్తకంలో చదివింటారు. ఈ దేశం కోసం స్వతంత్రం కోసం పోరాటం చేసినటువంటి తరుణంలో ఒక చోట ఇట్లా మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా బ్రిటిష్ వాళ్ళు కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో ఎర్ర ముద్ద మట్టి తీసుకొని ఆయన చిన్న వయసులోనే నేను చంపిన మీ అందరి రక్త మాంసాలు తీసి ఈ దేశానికి వచ్చి మనల్నే బానిసలుగా ఉంటూ మన మీదనే పెత్తనం చేస్తూ మనల్ని మీటింగ్ మాట్లాడుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేసేటువంటి బ్రిటిష్ వాళ్ళని ఎలాగైనా నేను వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేయాలని 5-6 సంవత్సరాల వయసులోనే ఒక రక్తపు బాటల్లో ఆ ముద్దను మట్టిని పెట్టుకుని దాని ద్వారా ఈ దేశానికి స్వతంత్రం కావాలని నినదించినటువంటి వ్యక్తి కామ్రేడ్ భగత్ సింగ్. 23 సంవత్సరాల కాలంలోనే ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలి, ఈ దేశాన్ని మేమే పరిపాలన చేసుకోవాలి, ఈ బ్రిటిష్ ముస్కర్లు ఎవరని చెప్పేసి పోరాటం చేసినటువంటి వీరుడు కామ్రేడ్ భగత్ సింగ్. ఎందుకు ఈ దేశం పొగుడుతా ఉంది? భగత్ సింగ్కి ఈ దేశానికి ఉన్నటువంటి
అతన్ని, ఆయన స్మృతులను ఒకసారి నెమరు వేసుకుంటూ మీ అందరి సమక్షంలో నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మిత్రులారా, మీ అందరూ చదువుకోవడానికి సుదీర్ఘమైనటువంటి ప్రాంతాల నుంచి వచ్చారు. సుదీర్ఘమైనటువంటి మార్గాల ద్వారా, సుదీర్ఘమైనటువంటి ఆలోచనతో చదువుకొని భవిష్యత్తులో మీరు బాగా స్థిరపడాలని చెప్పేసి వచ్చారు. కానీ గతంలో మనకి ఈ చదువుకోవాలనేటువంటి ఈ చదువును కూడా దూరం చేసేటువంటి వ్యవస్థలో బతికాం. అలాంటి వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడి రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పొత్తిళ్లలోనే పిడికిలి బిగించి స్వాతంత్రం మా జన్మ హక్కు అనేటువంటి విధంగా వీరోచితమైనటువంటి పోరాటాలు చేసి మనకి స్వాతంత్రాన్ని సముపార్జించడం జరిగింది. ఇప్పుడున్నటువంటి తరుణంలో ఉన్నటువంటి అధికార పార్టీలు, రాష్ట్ర పార్టీలు కానీ కేంద్ర పార్టీలు కానీ ఆయన పేరు తలపడానికి కూడా, ఆయన చరిత్ర మనలాంటి విద్యార్థులు, యువకులు తెలుసుకుంటే విప్లవ మార్గంలో పయనిస్తారు, విప్లవ మార్గాల్లో పోతారు, అందరూ ప్రశ్నిస్తారు. ప్రశ్నిస్తే మన ఉనికికే ప్రశ్నార్థమవుతుంది అనేటువంటి పద్ధతుల్లో ఆయన నామస్మరణ చేయడానికి కూడా భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, మీ